వాళ్ళ చూసి వాళ్ళ నుంచి ఇన్స్పిరేషన్ డ్రా చేసి వాళ్ళకి వ్యక్తిగతంగా చాలా పెద్ద ఫ్యాన్ని చరణ్ అన్న నాకు నిన్న ఒక మాట అన్నారు నేను ఎప్పుడైతే రన్నర్ అప్ అని తెలిసిందో నేను కొంచెం లో ఫీల్ అవుతుంటే అన్న నా దగ్గరకు వచ్చి గౌతమ్ మా అమ్మ నీకు చాలా పెద్ద ఫ్యాన్ మా అమ్మ ప్రతిరోజు తప్పకుండా బిగ్ బాస్ చూస్తుంది నేను ఎంత అలసిపోయి ఇంటికి వచ్చినా దారా ఇది జరిగింది నీకు చూపిస్తా అని చెప్పేసి నన్ను తీసుకొని కూర్చోబెట్టి అప్పుడప్పుడు కొన్ని ఎపిసోడ్స్ చూపిస్తుంటది నేను అమ్మ అమ్మకి ఇక్కడికి వచ్చే ముందు బిగ్ బాస్ బిగ్ బాస్ ఫినాలే వెళ్తున్నా అంటే గౌతమ్ విన్నర్ అవుతాడని చెప్పేసి అమ్మ నాకు చెప్పింది సో ఏం పర్లేదు నీకు ఒక గుర్తింపు నువ్వు సంపాదించుకున్నావు నీకు ఒక సెక్టర్ ఆఫ్ ఆడియన్స్ నువ్వు సంపాదించుకున్నావు నువ్వు ఏం దిగులు చెందకు నువ్వు లైఫ్ లో షైన్ అవుతావు అని చెప్పేసి చరణ్ చరణ్ అన్న చెప్పిండు దానికి ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ ఎందుకంటే అంత పెద్ద గ్లోబల్ స్టార్ ఇప్పుడు ఎప్పుడే ఎవరైనా అందరు విన్నర్ వైపు పరిగెత్తుకుంటూ వెళ్తే అన్నకి తెలుసు అండి ఎవరు ఆయన ఆయన గ్లోబల్స్ రావడానికి రీజన్ నాకు అప్పుడు అర్థమైంది అంటే అరే మనము లో ఫీల్ అవుతున్నాం అని తెలిసి అన్న భుజం తట్టి నువ్వు నిలబడతావురా భయ్ అని చెప్పేసి చెప్పిండు కదా అది నాకు ప్రౌడెస్ట్ మూమెంట్ నిన్న అండ్ అట్ ద సేమ్ టైం నాగ్ సార్ నాగ్ స వెరీ వెరీ థ్యాంక్ యూ ఎందుకంటే అది నిన్న టెలికేస్ లో రాలేదు ఏం చెప్పారంటే గౌతమ్ నువ్వంటూ ఒక మార్క్ ని క్రియేట్ చేసుకున్నావు నువ్వు ఫర్దర్ గా హిస్టరీని క్రియేట్ చేస్తావు గౌతమ్ నాకు చాలా నమ్మకం ఉంది నీ మీద సో వెరీ థ్యాంక్ఫుల్ నాగ నాగార్జున సార్ కి ఎందుకంటే అలా అంత పెద్ద వ్యక్తుల నుంచి ఒక మోటివేషన్ వచ్చినప్పుడు ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఏ సపోర్ట్ లేకుండా వచ్చి ఇంత ఇంత ప్రేమను సంపాదించుకున్నప్పుడు సో అట్లాంటి వ్యక్తుల నుంచి మనకి ఒక ఇట్లాంటి మాటలు వినిపించినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది మనసు కుదుట పడినప్పుడు సో అప్పుడు నాకున్న ఆ బాధ చిన్న లో ఫీలింగ్ అదంతా మొత్తం మాయమైపోయి నెక్స్ట్ వాట్ నెక్స్ట్ సో లైఫ్ విల్ గో ఆన్ అండ్ అందరికి నేను చెప్పదలుచుకున్న విషయం లెట్స్ ఎండ్ దిస్ క్వశ్చన్ వేరే దగ్గరికి సో నేను అందరికీ చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే నన్ను గుండెల్లో పెట్టుకున్న ప్రతి ప్రేక్షకుడికి పేరు పేరున ధన్యవాదాలు నేను విన్నర్ అని నమ్మిన ప్రతి ఒక్కడికి పాదాభివందనాలు నేను ప్రతి క్షణం నేను నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు మిమ్మల్ని అలరించడానికి నా జీవితాన్ని గడుపుతా అండ్ ప్రతి మూమెంట్ నేను మీకోసమే గడుపుతా సో దిస్ లైఫ్ ఈస్ ఫర్ యూ నన్ను ప్రేమించిన ప్రతి ఒక్కళ్ళకి మళ్ళీ థ్యాంక్